హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు అండి. మనకి రెండు గుడ్ న్యూస్లు ఉన్నాయి. అండ్ అలాగే ఎండి సార్ చెప్పిన కొన్ని అప్డేట్స్ కూడా ఉన్నాయి. సో వాటన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ గుడ్ న్యూస్ వచ్చేసి, మీ అందరికీ తెలుసు, మనము మన KIBHO కమ్యూనిటీ మొత్తం దగ్గర ఉన్న 1440 కోట్ల కాయిన్స్ని మనము 10 కోట్లుగా తగ్గించుకోపోతున్నామన్న సంగతి మీ అందరికీ తెలుసు. KBC, ఓకేనా? KBC, ఈ KBCని, సో ఈ ప్రాసెస్ అనేది సక్సెస్ఫుల్గా పూర్తయిందండి. సో ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. ఇంకోండి, మీ అందరికీ తెలుసు మనది BitMartలో లిస్ట్ అయిందని KBC. BitMart open చేయండి. ఓపెన్ చేసి మీరు పైన సెర్చ్ ఉంటుంది కదా, సెర్చ్లోకి వెళ్ళండి. అక్కడ KBC search చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఇంకోండి, ప్రజెంటు 0.0065 అనే రేటు దగ్గర Trading కొనసాగుతూ ఉంది. ఇక్కడ పైన మీకు చార్టు, ఇన్ఫో, Trading డేటా అనే మూడు ఉన్నాయి కదా. ఇన్ఫో మీద ఒకసారి క్లిక్ చేయండి. ఇన్ఫో మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, టోటల్ సప్లై అనేది పూర్తిగా తగ్గించబడింది. చూడండి, 200 మిలియన్లు అంటే 20 కోట్లకి తగ్గించారు. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, చెప్పింది 10 కోట్లే కదా, 20 కోట్లు ఏంటనేది మీకు డౌట్ రావచ్చు. యాజ్ పర్ the టెక్నికల్గా మనము టోటల్ సప్లైని తగ్గించే క్రమంలో 1.4 మాత్రమే తగ్గించగలమంట. కాబట్టి ఈ 1440 కోట్ల కాయిన్స్ని 1.4 అంటే 200 మిలియన్ అంటే 20 కోట్లకి టోటల్ సప్లైగా తగ్గించడం జరిగింది. ఓకేనా? బట్ రియాలిటీ మన దగ్గర ఉంది 10 కోట్ల కాయిన్సే, 10 కోట్ల కాయిన్సే మన దగ్గర ఉంది. ఓకేనా? అదొకటి మాత్రం గమనించండి. ఓకేనా? సో ఫస్ట్ BitMartలో మారిపోయిందండి. లేటరు రిమైనింగ్ ఎక్స్చేంజ్ల్లో కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మారిపోతూ ఉంటుంది. ఓకేనా? Step one by one, one by one. And second good news వచ్చేసి, ఇప్పుడు ఏదైతే సీనియర్స్ ప్రయత్నం చేస్తున్నారో దాని తాలూకు యాప్ కానివ్వండి అండ్ అలాగే వెబ్సైట్ కానివ్వండి, వీళ్ళ సైడ్ నుంచి వర్క్ అంతా పూర్తిగా పూర్తి అయిపోయింది. ఓకేనా? పూర్తిగా పూర్తి అయిపోయింది. ఇప్పుడు మన ఎండి సార్ దగ్గర నుంచి మనకి ఒరిజినల్ డేటా రావాలి. ఎండి సార్ దగ్గర నుంచి మనకి ఒరిజినల్ డేటా రావాలి. ఓకేనా? ఆ డేటా రాగానే ఏ ఏ అకౌంట్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, సో ఆ కాయిన్స్ ఎన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఇప్పుడు మనము ఏ నిష్పత్తిలో వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాము అనే ప్రక్రియ అనేది మొదలవుతుంది. సో ఆ డేటా అనేది ఈరోజు ఎండి సార్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఆయనే సొంతగా వాయిస్లో చెప్పడం జరిగింది. ఓకేనా? అండ్ అలాగే ఎండి సార్ చెప్పిన ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, ఏదైతే లైబిలిటీస్ ఇప్పుడు చాలామంది KIBHO సభ్యులు వాళ్ళ వాళ్ళ డబ్బులు BCTలో కానివ్వండి, పాత ఎక్స్చేంజ్లో కానివ్వండి, అలాగే మైనీడ్స్లో కానివ్వండి, ఓకేనా, ఇట్లా WS అకౌంట్లో కానివ్వండి, ఇట్లా వాళ్ళ లైబిలిటీస్ కంపెనీ దగ్గర ఉండిపోయినాయి. సంస్థ దగ్గర నుంచి లైబిలిటీస్ రావాల్సి ఉంది. ఓకేనా? సో ఆ లైబిలిటీస్ అన్నీ కూడా క్లియర్ చేయడానికి ఎండి సారు అమౌంట్ అనేది సిద్ధపరచుకుంటున్నారంట. మోస్ట్లీ ఫిబ్రవరిలో ఈ లైబిలిటీస్ అన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. ఆయనే స్వతహాగా వాయిస్ రూపంలో ఇచ్చారు ఈ మాట. అండ్ అలాగే ఈ సంవత్సరం మార్చి ఎండింగ్ నుంచి ఇప్పుడు ఏదైతే మనకి Saleable Coins ఆయన తీసుకుంటానని చెప్పారు కదా, Saleable Coins, ఆ Saleable Coins అనేవి మార్చి నుంచి ఆయన సొంత ప్రాజెక్ట్స్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. వాటిల్లో యూటిలిటీ రూపంలో ఆ సేలబుల్స్ కాయిన్స్ కూడా ఒక పరిష్కార మార్గాన్ని ఆయన చూపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఓకేనా? అండ్ తర్వాత చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, KBC అనేది ఇప్పుడు చాలా తక్కువ నిష్పత్తిలో తక్కువ అమౌంట్లో మనకు దొరుకుతుందండి. ఓకేనా? జనరల్గా క్రిప్టోలో ఏం జరుగుతుందనేది ఎవరికి తెలియదు. కానీ మనకున్న అదృష్టం ఏంటంటే మన KBC అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అంతా మన కళ్ళ ముందే జరిగింది. కాబట్టి క్రిప్టో అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఓకేనా? సో KBC అనేది ఇప్పుడు అతి తక్కువ ధరలో మనకు అందుబాటులో ఉంది కాబట్టి ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మళ్ళీ చెప్తున్నాను, అప్పులు తెచ్చి మరీ పెట్టబాకండి, చేసిన తప్పే మళ్ళీ చేయబాకండి. మీ దగ్గర ఏదన్నా అడిషనల్ అమౌంట్ ఉంటే ఒక 100 రూపాయలు, 1000 రూపాయలు, 2000, 500, మీ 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 ఫ్లెక్సిబిలిటీని బట్టి ఏదైనా ఉంటే KBCని కొని దగ్గర, ఓకేనా? ఎందుకంటే చాలామంది KBCని కొంటున్నారు. ఎవరు? బయట వాళ్ళు. మనకు ఆల్రెడీ దాన్ని చెక్ చేస్తున్న సార్ వాళ్ళు చెప్పడం జరిగింది. ఓకేనా? KBCని కొంటున్నారు. సో ఇప్పుడు వారితో పాటు మనం కూడా, మన కమ్యూనిటీ వాళ్ళు కూడా KBCని కొనటం స్టార్ట్ చేస్తే, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉంటేనే, మీకు అవసరం అయితేనే, ఇందులో ఎటువంటి బలవంతం లేదు, మీకు అవసరం అయితేనే కొని దగ్గర పెట్టుకోండి, కొని దగ్గర పెట్టుకోండి. ఓకేనా? సో ట్రాన్సాక్షన్ చేయటం మొదలు పెట్టండి. BitMart అకౌంట్ క్రియేట్ చేసుకోండి. ఓకేనా? అందులో వెరిఫికేషన్ అవంతా పూర్తి చేసుకోండి. పూర్తి చేసుకొని అది దాని తాలూకు అమౌంట్స్ అవన్నీ లోడ్ చేసుకోవటం, ఆ సబ్జెక్ట్ అంతా తెలుసుకోండి. తెలుసుకొని మీకున్న పరిధిలో, మీకున్న అవకాశాన్ని బట్టి కొన్ని దగ్గర పెట్టుకోండి. చెప్పలేం కదా ఏ రోజు ఎలా జరుగుతుందో, KBC ఏ స్థాయిలో వెళ్ళబోతుందో మనం ఎవరూ చెప్పలేం కదా. సో కాబట్టి అది దగ్గర పెట్టుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.
Good morning ladies, good morning. ఈరోజు మన KIBHO కంపెనీ యొక్క డేటా ఇప్పుడు నేను ఇస్తున్నాను, ఈరోజు ఇస్తున్నాను. అది రెడీ అయిపోయింది. నిన్న మొన్న అమావాస్య, దాంతో ఇవ్వకూడదు అని ఆగాం. రెండోది, నాకు దానికి ఓటీపీ రావాల్సి ఉంది, దానికి నా నెంబర్కి ఓటీపీ పెట్టుకున్నాను, అది ఆగడం వల్ల లేట్ అయింది. ఈరోజు రెడీ అయిపోయింది. ఈరోజు నేను అది ఇస్తున్నాను. నేను ఎంతమంది అనేది చెప్పానో అంతమంది మొత్తం తీశాను. మీలో ఎవరికైనా మీ తాలూకా జిన్ నెంబర్ లేకపోతే మీరు కొట్టండి. ఆ లిస్ట్లో కానీ లేకపోయినట్టయితే నేను ఆ నెంబరు మీకు ఇవ్వలేనట్టు.
అది నాకు పెట్టొచ్చు. అంటే నేను 99% కాదు, 100% అంటే 100% డేటా తీశాను. కాబట్టి ఆ మొత్తం నేను అది ఇస్తున్నాను. మీరు ఎవలేని లేకపోతే చూసుకొని చేయండి. అది ఎప్పటి నుంచి కాయిన్స్ మీరు తీసుకోవచ్చో మళ్ళీ చెప్తాను. Thank you. నేను ముందుగా చెప్పినట్టుగా మార్చి 31 నుంచి నా తాలూకా నేను ఏదైతే బిజినెస్ నేను చేయాలని అనుకున్నానో అది నేను స్టార్ట్ చేస్తున్నాను. కాయిన్ యూటిలిటీలోకి తీసుకుంటున్నాను. అలాగే ఈ నెలలో నాకు రావాల్సినటువంటి డబ్బులు నేను ఆ ప్రయత్నంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నాను. వచ్చిన వెంటనే ఎప్పటి నుంచి అవుతుందని చెప్పి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మూడో విషయం, మన BCT coins మన ఎక్స్చేంజ్లో లేదా వేరే విధానం తీసుకొస్తాను. నేను చెప్పినప్పుడే మీరు ఆ కాయిన్ని సెల్లింగ్ పెట్టడమా, దాన్ని యూటిలిటీకి వాడడమా అనేది నేను చెప్పిన విధంగా చేయండి. 100 రూపాయలకి ఏదైతే అప్పట్లో కొనుక్కున్నారో వాళ్ళకి 2:1 అంటే 2 కాయిన్స్ కొన్నోడికి ఒక కాయిన్, అంటే ప్రతి కాయిన్కి అర కాయిన్ ఇచ్చాను. అవన్నీ 100 రూపీస్ చొప్పున తీసుకుంటాను. మిగతావి ఆ రోజున్న రేటు ప్రకారం తీసుకుంటున్నాను. అది నేను చెప్పి ఉన్నాను. ఇది కూడా నేను అప్పటి నుంచి దాన్ని స్టార్ట్ చేస్తున్నాను. అయితే KIBHO కాయిన్ని ఏ రూపంలో ఉన్నా దాన్ని యూటిలిటీలోకి తీసుకోవడంలో మీ అందరూ మీకు నచ్చిన పద్ధతుల్లో, నచ్చిన కంపెనీల్లో, నచ్చిన విధంగా ఏ బిజినెస్లోనైనా సరే మీరు యూటిలిటీలో తీసుకోవచ్చు. అలాగే నేను తీసుకుంటాను. మనందరి లక్ష్యం మన కాయిన్ మంచి రేటుకి వెళ్ళే లక్ష్యం మాత్రమే. Thank you, thank you, thank you.